ఓం శాంతి. ఈరోజు జూన్ 25వ తేదీ 2025 శివబాబా వినిపించిన మురళీ సారాంశము. మధురమైన పిల్లలు, బాబా మీకు కొత్త ప్రపంచం కోసం రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. కావున ఈ పాత ప్రపంచం యొక్క వినాశనం కూడా తప్పకుండా జరగాలి. ప్రశ్న: మనుషులకు ఏ ఒక్క మంచి అలవాటు ఉంది, అయినా ఆ అలవాటు ద్వారా కూడా ప్రాప్తి ఏమీ కలగదు. సమాధానం: మనుషులలో భగవంతుడిని స్మృతి చేయటం అనేది అలవాటుగా అయిపోయింది. ఏదైనా విషయం జరిగితే వెంటనే హే భగవంతుడా అని అనేస్తారు. వారి ముందుకు శివలింగం అనేది వచ్చేస్తుంది. కానీ యథార్థమైన పరిచయం అనేది లేని కారణంగా ప్రాప్తి కలగదు. అంటే అక్కడ తలుచుకున్నా కూడా ప్రాప్తి కలగదు. సుఖ దుఃఖాలన్నీ తానే ఇస్తాడు, అంటే భగవంతుడే ఇస్తారు అనేస్తారు. కానీ పిల్లలైన మీరు ఇప్పుడు అలా అనరు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, శివ్ బాబాను మీ వారసుడిగా చేసుకొని అంతటినీ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవాలి. వారసుడిగా చేసుకొని శరీర నిర్వహణ కూడా చేసుకోవాలి. ట్రస్టీగా భావిస్తూ ఉండాలి. డబ్బును ఎటువంటి పాపకర్మలకు వినియోగించకూడదు అంటున్నారు బాబా. రెండవ పాయింట్, స్వయంగా జ్ఞానసాగరుడైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు అని లోపలే లోపల సంతోషంలో పులకరింపు అనేది కలుగుతూ ఉండాలి. పుణ్య ఆత్మలుగా అయ్యేందుకు స్మృతిలో ఉండాలి. మాయ తుఫాన్లను చూసి భయపడకూడదు.
ఈరోజు వరదానం: సత్యత ఆధారంపై ఒక్క తండ్రిని ప్రత్యక్షం చేసే నిర్భయ అథారిటీ స్వరూప భవ. వరదానం యొక్క వివరణ: సత్యతయే ప్రత్యక్షతకు ఆధారం. తండ్రిని ప్రత్యక్షం చేసేందుకు నిర్భయులుగా మరియు అథారిటీ స్వరూపం కలవారుగా అయి మాట్లాడండి. సంకోచంతో మాట్లాడకండి. మన అందరి తండ్రి ఒక్కరే. వారే ఇప్పుడు కార్యం అనేది చేస్తూ ఉన్నారు. ఒక్కరి సంతానమైన మనమందరం కూడా ఒక్కటే మరియు ఇది ఒక్కటే యథార్థమైనది అని అనేక మతాల వారు ఈ విషయాన్ని ఒప్పుకున్నట్లయితే అప్పుడు విజయ కేతనం అనేది ఎగురుతుంది అంటున్నారు బాబా. ఈ సంకల్పంతో ముక్తిధామానికి వెళ్తారు. మరియు ఎప్పుడైతే తమ తమ పాత్రను అభినయించవలసి వస్తుందో అప్పుడు వస్తారు. అప్పుడు గాడ్ is one, భగవంతుడు ఒక్కరే అనేటటువంటి ఈ సంస్కారమే మొదట ఇమర్జ్గా ఉంటుంది. ఇదే స్వర్ణయుగం యొక్క స్మృతి అంటున్నారు బాబా. స్లోగన్: సహనం చేయటమే స్వయంలోని శక్తి రూపమును ప్రత్యక్షం చేయటము. మంచిది. ఓం శాంతి.